అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. Jagan Reddy ఇప్పుడు ఏదైతే కోడికత్తి సీన్ ఉన్నాడో, కోడికత్తి సీన్కి జగన్ రెడ్డి ఏదైతే చేశాడో అది ఒక ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన ఒక సినిమాలో యాజ్ it is చూపించారండి. అంటే జగన్ రెడ్డి అంత క్రూరుడా, లేకపోతే ఆ సినిమా చూసే జగన్ రెడ్డి ఎలా ప్రవర్తించాడా అని నేనైతే మాత్రం షాక్ అయిపోయానండి. ఒకసారి మీకు ఆ వీడియో చూపించి తర్వాత మనం మేటలోకి వెళ్దారండి. ఈ సినిమా ఒకే ఒక్కడు అనే సినిమా. ఆ సినిమాలో hero Arjun, action king Arjun, villain Raghuvaran. Raghuvaran చేసిన పని ఒకసారి మీరు చూడండి. సేమ్ జగన్మోహన్ రెడ్డి అదే చేసాడని మీకు అనిపించకపోతే మీరు ఏం చేస్తారో చేయండి. ఇగో రఘువరన్ కారు ఎక్కుతున్నాడు, ఎందుకంటే అతను ఒక సీఎం అండి. అప్పటికి రఘువరన్ ఒక సీఎం. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి ఒక సీఎం క్యాండిడేట్ కదా, ఏది వైజాగ్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు ఒక సీఎం క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డికి కూడా అంతే ఇమేజ్ ఉంది. ఒక సీఎంని కలవటానికి ఒక అభిమాని గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళాడు, ఎందుకంటే అభిమానం ఉంటుంది కదా, ఎర్రోళ్ళం కదా మేము. అలాగే సేమ్ ఆ జనపల్లి సీన్ గడు కూడా అలాగే పరిగెట్టుకుంటాడు అనిపించిందండి ఈ సీన్ చూసాక నాకు. అలాగే పరిగెట్టుకు వెళ్ళాడు, పాపం అభిమానంతో మీద పడ్డాడు. మీద పడితే అదిగోండి ఆ చెయ్యి గీరుకుందండి, చెయ్యికి చిన్నది గీరుకుంది. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ చిన్నది గీరుకుంది కదా, సేమ్ అలాగే అంతే గీరుకుంది. అది కూడా కొట్టాలనో చంపాలనో మీద పడితే వెళ్ళి గీరుకున్నది కాదు, అది అభిమానంతో వెళ్తే, అభిమానంతో ప్రేమతో మీదకి వెళ్తే అన్ఎక్స్పెక్టెడ్గా గీసుకుంది. సేమ్ కోడికత్తి సీన్ కూడా అదే చెప్పాడండి. నేనైతే వెళ్ళడం కరెక్టే, వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళాను, మరేమో ఒకవేళ ఏదైనా గీసుకుంది ఏంటో మరి నాకైతే తెలియదు అన్నాడు పాపం. సేమ్ ఇక్కడ ఈ అభిమాని గీరుకున్నది ఎలాగైతే గీసుకుందో అంతే గీసుకుంది, అంతే సైజు. అయితే ఇక్కడ రఘువరన్ గారు ఏం చేశారో చూడండి. పైకైతే వదిలేండి వదిలేండి అన్నాడు, సేమ్ మన జగన్ లాగే వదిలేండి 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 అన్నాడు. ఎక్కాడు కారు, పిలిచాడు వెనక్కే, ఒరే ఆ గీసుకున్నవాడిని వెళ్ళి రమ్మను అన్నాడు. వచ్చాడండి, పాపం వాడు ప్రేమగా ఇస్తున్నాడు. అగే సేమ్ ఈడు ఆ జనపల్లి సీన్ లాగా ఉన్నాడండి అచ్చుని. అగో డోర్ వేసేస్తున్నాడు, ఇరిసేసాడు చెయ్యి. ఏమండి ఇంత చిన్నది గీసుకుంటే చెయ్యి ఇరిసేసాడండి. ఎవరు? రఘువరన్. అంటే క్రూరమైన విలనిజాన్ని చూపించారు ఆ సినిమాలో. అలా చెయ్యి ఇరిసేసి వదిలేసినా సరిపోను ఆ జనపల్లి సీన్ని జగన్మోహన్ రెడ్డి. కానీ ఐదు సంవత్సరాల నుంచి జైల్లో ఉంచేసి ఇప్పటికింకా అంటే బయట రానివ్వకుండా ఎన్ఐఏ ఇంకా ఎంక్వైరీ చేయండి, ఇంకా ఎంక్వైరీ చేయండి, నేను మాత్రం కోర్టుకు రాను, ఆడు మాత్రం బొక్కలో ఉండాలని ఐదు సంవత్సరాల పాటు ఆ యువకుడి జీవితాన్ని జైలుకి అంకితం చేసాడండి జగన్ రెడ్డి. ఈ సినిమాలో ఈ రఘువరన్ కన్నా వంద రెట్లు క్రూరుడు జగన్ రెడ్డి అంటానికి ఈ నిదర్శనం సరిపోదండి. అది ఇంకా సినిమాలో సీన్, పాపం రఘువరన్ చాలా మంచోడట బయట.
కానీ జగన్ రెడ్డి బయటే ఎంత కన్నింగు, ఎంత క్రూయల్ అనేది అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకంటే ఎవడైనా ఒకడు మంచోడు ఉన్నాడు అనుకోండి, ఆ పలానా వాడు మంచోడు అంటే ఆడు అందరితో మంచిగా ఉంటాడు. అంతేగాని ఒకరిని మంచిగా చూసి ఇంకొకరిని ముంచేసి, ఇంకొకరిని జైలు పాలు చేసి, ఇంకొకరిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసి, ఇంకోటి గుండు కొట్టేసి వీడి దగ్గరికి వచ్చి మంచోడు అంటే కుదరదండి. హాయ్.